అందరికీ శుభోదయం, అందరికీ అభినందనలు కూడా. శుభోదయం ఎందుకంటే మనము చాలా రోజుల తర్వాత ఒక మంచి కార్యక్రమానికి కలిసినందుకు అందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే మనము ఇక్కడ ఆర్ఎన్బి బంగ్లాలో మనకు మనందరికీ మన అన్ని సామాజిక వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు ఇష్టమైనటువంటి వ్యక్తి ఎల్లంరాజు గారు. ఆయనను నేను చాలా సంవత్సరాల నుంచి కూడా అబ్జర్వ్ చేస్తున్నాను. ఆయన పత్రిక వృత్తి ఒక విలేకరిగా ఆయన జీవితాన్ని ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయనలో సత్ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు. ఏదో సమాజానికి, ప్రభుత్వానికి, ప్రజలకు ఏదో ఒక వారధిగా ఉండి సమస్యను ప్రభుత్వం దృష్టికి కానీ, లేదంటే ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రభుత్వం చేసే ఏదన్నా పథకాలు కానీ ప్రజల్లోకి ఎట్లా తీసుకొని పోవాలని దీనిపైన రెండింటిపైన సమన్వయంగా చేసుకుంటూ, రెండవది వచ్చిందే కులపరంగా కూడా బడుగు బలహీన వర్గాలు, కులాలకు సంబంధించిన ఉపకులాలు ఉండేటివి, వాటిని కూడా ఆయన సమదృష్టితో ఎక్కడ కానీ బ్యాలెన్స్ తప్పవకోకుండా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఇన్ని రోజులకు ఒక సామాన్యుల జీవితంలో ప్రారంభించినా కానీ ఒక జిల్లా స్థాయి విలేకరిగా ఒక మంచి గుర్తింపు రావచ్చు అనే దానికి ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం కానీ దానికి ఆదర్శము ఎల్లంరాజు గారు. కాబట్టి మీ అందరి తరపున ఆయనకి ముందుగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆయన జిల్లా వర్కింగ్ యూనియన్ విలేకరుల సంఘానికి ఉపాధ్యక్షులుగా ఎన్నికైనారనేసి మాధ్యమాల ద్వారా కానీ స్నేహితుల ద్వారా కానీ నేను అనుకున్నాను. నాకు ఇంకా ఆయనకు ఏ పదవి వచ్చిందో కూడా తెలియదు, కానీ ఉపాధ్యక్షులని అనుకుంటున్నాను నేను. కాబట్టి ఇంత గౌరవమైనటువంటి పదవి అనే బదులు ఆయనకు బాధ్యత ఎక్కువ పెరిగిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన విద్యార్థి దశ నుంచి ఒక చిన్న ఒక మండలంలో ఆయన నైతికంగా ఒక జీవితాన్ని ప్రారంభించి ఒక మండల కేంద్రం అమడగూరు నుంచి కదిరి పట్టణానికి, అంటే ఒక ఆరు మండలాలకు పది మండలాలకి వ్యాపించి ఈరోజు జిల్లా వ్యాప్తంగా విలేకరుల సంఘానికి ఉపాధ్యక్షులుగా అవ్వడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఎన్నో సవాళ్ళు ఉంటాయి, ఎన్నో ఆయనకు అవమానాలు ఉంటాయి, బెదిరింపులు ఉంటాయి, దౌర్జన్యాలు అన్నీ ఉంటాయి. వాటన్నిటిని కూడా సమభావంతో ముందుకు తీసుకొని ఆయన ఏదైతే అనుకున్నాడో ఒక మంచి ఆశయాన్ని సమాజానికి నేను ఉపయోగపడల్లా, అది ఏదైనా కావచ్చు, బడుగు బలహీన వర్గాల లేకపోతే కుల పరంగానా లేకపోతే ప్రభుత్వ పరంగా కానీ ఆయనకు ఇచ్చినటువంటి ఆయన ఎన్నుకున్నటువంటి బాధ్యత ఒక విలేకరిగా జీవితాన్ని ప్రారంభించి ఈరోజు ఒక జిల్లా స్థాయిలో ఆయన ఒక మంచి గుర్తింపు తీసుకొని వచ్చినందుకు ముందుగా ఆయనకు మనం అభినందించాలి, గౌరవించాలి. ఆయనను సత్కరించుకుంటే మొత్తం జిల్లాలో ఉండే బడుగు బలహీన వర్గాలందరినీ సత్కరించుకున్నట్లని నా వ్యక్తిగత ప్ర అభిప్రాయం. ఎందుకంటే నేను కూడా ఆయన్ను ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తాను, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఆయన ఎప్పుడు కూడా అట్టే ఉంటాడు. ఎందుకంటే అంబేద్కర్ ఆయన గంభీరంగా కోట్ వేసుకుంటాడు, కానీ షర్ట్ ఇప్పితే మాత్రము అక్కడక్కడ చినిగిపోయిండే ఇవన్నీ ఉంటాయి. ఆయన ఎప్పుడు కూడా టోపీ పెట్టుకొని ఉంటాడు. ఎందుకంటే న్యాయస్థానంలో అమ్మవారు అమ్మవారు వచ్చింది కళ్ళకు గంతలు కట్టుకుంటుంది. ఎందుకంటే న్యాయం యాపక్కు ఉండేది అమ్మవారికి తెలుసు. ఆయన టోపీ వెనకాల కూడా ఆయన మైండ్లో దాన్ని ఏమంటారంటే మస్తిష్కం అంటారు. ఆయన మైండ్లో ఏది సమాజానికి అవసరమో ఆ వార్తను అందించాలనే, అందుకోసం ఏమైనా వార్తలంతా ఆయన మూసేసుకొని టోపీలో పెట్టుకున్నాడేమో అనేసి నేను అనుకుంటున్నాను. సమాజానికి ఉపయోగపడే వార్తనే ఆయన పెడతాడు, కానీ నేను ఇంత దగ్గరగా ఉన్నా నాకు భజన చేసే వార్త ఇంతవరకు ఎప్పుడు కూడా రాయలేదు. ఆయన ఈ విధంగా నేను ఆయన్ని గౌరవిస్తాను. ఎందుకంటే ఎంత తెలిసినా కానీ సమాజానికి ఉపయోగపడేది, హక్కులకు ఉపయోగపడే వార్తనే వేసినాడు, కానీ అనవసరమైనటువంటి వార్త ఎప్పుడు కూడా రాయలేదు. కాబట్టి నాకు ఎన్నోసార్లు ఆయన గురించి ఏదైనా ఒక చిన్న కార్యక్రమంలో ఆయన గురించి చెప్పాలని అనుకున్నాను. కానీ మీ అందరి ద్వారా, మాధ్యమాల ద్వారా ఆయన గురించి చెప్పుకోవడానికి ఒక అవకాశము, వేదిక ఈ ఆర్ఎండ్బి బంగ్లాలో ఏర్పాటు చేసి నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.